చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారికి చాలా ఆనందంగా అలంకరించినాము మా శక్తి ఉన్నంతలో ఆ తల్లికి. చూడండి, వేపాకు రెమ్మలతో ధూప నైవేద్యాలతో ఆ చల్లని తల్లికి ఈరోజు అలంకరణ చేయడం జరిగింది. అటు ఏడు మంది, ఇటు ఏడు మంది, పద్నాలుగు మంది భూభాండం బందున ఏలిన తల్లిగారు ఈరోజు ఈ తల్లి ఈ విధంగా అవతారం ఎత్తింది. ముత్యాల కలశంలో ఆదిశక్తి అయ్యి, అమ్మవారయ్యి, లోకమాత అయ్యి, జగజ్జననయ్యి ఆ తల్లి ఎంతో ఆనందంగా లోకమాత, లోకశక్తి, పరాశక్తి, ఆదిపరాశక్తి అమ్మవారు నందవరము చౌడేశ్వరి దేవత మాత గంగా భవాని, గంగమ్మ తల్లి, ఈగండ్ల మాత, నడివీధి పెద్దమ్మ ఈరోజు ఈ విధంగా అవతారమెత్తినారు. అదేవిధంగా ఆ ధూపములో అగ్నిజ్వాలలు అనేది కూడా రగిలినాయి. ఈ విధంగా ఆ తల్లి కరుణగల్ల తల్లయ్యి కరుణగల్ల తల్లయ్యి ఈరోజు చూడండి, దేవత ఎంతో మహిమగల దేవత, ఆదిశక్తి అమ్మవారు, పరంజ్యోతి పరమేశ్వరి జగజ్జనని వీరమాత నందవరం చౌడేశ్వరి దేవత. ఉగాది జ్యోతులు నందవరంలో చాలా చక్కగా జరుగుతాయి. జ్యోతుల పండగ మంగళవారం రోజు జరుగుతాయి. అక్కడ చాలా సంతోషంగా జరుగుతాయి జ్యోతుల పండగ. చూడండి, ఆ తల్లికి ఎంతో శ్రేష్టమైనది. చూడండి ఫ్రెండ్స్, జోగో అక్కల జోగలో, జోగో అక్కల జోగల్లో, ఒక చేత యాపమండలు, ఒక చేత నిమ్మ పండు, అన్నా ఆదిశక్తిని అన్నయ్యా, అమ్మవారును అన్నయ్యా, లోకమాతను నేనన్నా, లోకశక్తిని అన్నయ్యా. నేను అరమ పరమ జ్యోతిలో పార్వతీదేవిని అన్నయ్యా. జోగో అక్కల్ల జోగల్లో, జోగో అక్కల్ల జోగల్లో.